Welcome to A K one T V news. అన్నదాత మహోత్సవము -రైతుసమ్మేళనం -ఎస్బి సమావేశంలో మాట్లాడుతున్న ఆర్బీఐ ఓన్ కర్నూలు సీఎం క్రెడిట్ అమర్నాథ్ శ్రీనివాస్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలం అన్నదాత మహోత్సవము -రైతుసమ్మేళనం అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్బీఐ కర్నూలు జిల్లా సీఎం క్రెడిట్ అమర్నాథ్ శ్రీనివాస్లు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత చీఫ్ మేనేజర్ టి నరేష్ బాబు వహించారు. ఈ సందర్భంగా ఆర్బీఐ కర్నూలు జిల్లా సీఎం క్రెడిట్ అమర్నాథ్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ నెల పదహారువ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు అన్నదాత మహోత్సవము -రైతుసమ్మేళనం కార్యక్రమం జరుగుతుందని అన్నారు. బ్యాంకులో రైతులకు mortgage loan, crop loan, dairy లోన్లు, మహిళలకు స్వయం సిద్ధ లోన్, పంట రుణాలు, పోదుపు మహిళలకు ఐదు లక్షలు నుంచి పదిహేను లక్షలు వరకు రుణాలు, బంగారు రుణాలు గురించి వివరించారు. అలాగే పీఎంజేజేవై, పీఎంఎస్బివై, ఎస్బీ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు గురించి రైతులకు వివరించారు. బ్యాంకులో రైతులు పంట రుణాలు తీసుకున్న వారు బ్యాంకులో సకాలంలో వడ్డీ చెల్లించి రిన్వల్ చేసుకోవాలని కోరారు. బ్యాంకులో అన్ని రకముల వ్యవసాయ సంబంధిత రుణములు తీసుకుని రైతులు సకాలంలో చెల్లించాలని సూచించారు. వ్యవసాయం ద్వారా అనేక లాభాలు ఉన్నాయి అని రైతులకు సూచించారు. అలాగే కౌలు రైతులకు కూడా బ్యాంకులో పంట రుణాలు ఇస్తాం, భూయాజమానికి ఎలాంటి అప్పులు ఉండకూడదు, అలా ఉంటే కౌలు రైతులకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అన్నారు. గోనెగండ్ల స్టేట్ బ్యాంక్ నుంచి ఎనిమిది మంది రైతులకు ఎస్తేరమ్మ, సువేదమ్మ, కురువమల్లయ్య, ఎస్ రహూం తుల్లా, కైరవాడి బందా, మేకల మునెప్ప, మంగలి రవి, రవితేజ, బడేసా నాయుడు అనే రైతులకు పూలమాల, శాలువా తో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు సిబ్బంది, ఫీల్డ్ ఆఫీసర్లు జాకబ్, మధుమనోహర్, కౌసల్య, రాఘవేంద్ర, అక్బర్, శివ, ఉమర్, శంకర్, బ్యాంకు సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
తెలుసుకొని అలానే మన బ్రాంచ్లో ఎటువంటి లోన్స్ మనం రైతులకు అందజేస్తున్నాం, ఎటువంటి సౌకర్యం. కొన్ని కొంతమందికి ఏంటంటే ఈ ఈ లోన్ ఉంటుందని వాళ్ళకి తెలియదు.
బ్రాంచ్లో ఇలాంటి లోన్లు ఇస్తారని చెప్పి కొంతమందికి తెలియదు. అలాగే మీ అందరికీ తెలుసు, అంతకుముందు మనం మన బ్రాంచ్ని గోనెగండ్ల బ్రాంచ్ అనేవాళ్ళం. ఇప్పుడు కొత్తగా ఏసీబీ గోనెగండ్ల అంటాం, అంటే అగ్రి కమర్షియల్ బ్రాంచ్. అంతకుముందు ఏంటంటే వ్యవసాయ బ్రాంచ్లు అంటే ఓన్లీ పంట రుణాలు, లేదంటే మహిళలకి ఎస్హెచ్జి లోన్లు, ఏ పౌల్ట్రీలు ఇలాంటివి ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా కొంచెం పెద్ద లోన్లు అంటే వ్యవసాయంలో ఆధునిక పనిముట్లు అని చాలా వచ్చాయి. ఇప్పుడు మీరు చూసే ఉంటారు, వరి వరి నాటు యంత్రాలు, వరి కోత యంత్రాలు, అలాంటివి ట్రాక్టర్లు, వాటికి యుటెన్సిల్స్ అన్నీ వచ్చాయి. అలాంటి లోన్లు కూడా మనం ఇస్తున్నాం. సో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు మన సార్ అమర్నాథ్ శ్రీనివాస్ సార్ గారు. సో ఈ మీటింగ్కి సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఉందనేది అనుకోవాలండి. చాలా గొప్ప గొప్పగా మీటింగ్స్ గతంలో ఇక్కడ కండక్ట్ చేశారు. మన శ్రీ నరేష్ బాబు గారు చీఫ్ మేనేజర్ మన గోనెగండ్ల శాఖ వారి ఆధ్వర్యంలో ఒకసారి గ్రామ సచివాలయంలో ఈ మధ్య కాలంలోనే మనం ఒక మీటింగ్ పెట్టుకున్నాం. దాని దానికి చాలా మంది వచ్చినట్టు వచ్చారు. ఎందుకంటే కొందరిని చూస్తే నేను గుర్తుపట్టగలుగుతున్నాను. ఏమిటి వచ్చారా? అక్కడ మీటింగ్కి వచ్చాం కదా గతంలో. బడేషా వచ్చారు, వీళ్ళు వచ్చారు. భాష ఆయకిని అయితేనా? కాబట్టి చాలా సంతోషం అండి. మళ్ళీ ఈ రోజు కూడా మన బ్రాంచ్ మేనేజర్ గారు కానీ ఇతర సిబ్బంది కానీ పిలిచిన వెంటనే మీరందరూ మీ విలువైన టైంని కేటాయించి ఈ మీటింగ్కి వచ్చినందుకు. మీటింగ్ ప్రారంభంలో బ్రాంచ్ మేనేజర్ గారు ఒక మాట చెప్పారు. ఈ నెల ఇరవై మూడవ తారీఖున ఏంటని చెప్పారు. వెరీ గుడ్ అండి. వారోత్సవాలు ఉన్నాయి పదహారో తారీఖు నుంచి, అంటే నిన్నటి నుంచి ఇరవై మూడో తారీఖు వరకు. ఇరవై మూడో తారీఖున అది ఏంటది, ఏం దినోత్సవం? అబ్బాయి ఉన్నారు, ఇందాక ఆయనతో నేను చాలాసేపు మాట్లాడాను. ఏం పేరమ్మా? రవి రవితేజ్. రవితేజతో మాట్లాడినప్పుడు నాకు చాలా సంతోషంగా అనిపించింది అనమాట. అబ్బాయి is a successful dairy farmer చెప్పారు. లక్కీగా ఆ అబ్బాయితో నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఆయనలో ఉండే ఆ ఉత్సాహం, తన పైన తనకున్న నమ్మకం, అది బ్రాంచ్ మేనేజర్ గారికి కూడా చాలా ముచ్చటగా అనిపించిందో ఏమో మరి. ఇప్పుడు ఆయన ఒక అరవై లక్షల రూపాయలు నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ కింద గొర్రెల పెంపకం యూనిట్ ప్రారంభిద్దామని అనుకుంటున్నానండి, నాకు ఏమైనా ఆర్థికంగా సహాయం చేయగలరా అని అడిగారు అడిగారు. ప్రస్తుతం ఆయన ప్రపోజల్ని కూడా ఫీల్డ్ ఆఫీసర్ గారు, ఆర్ఎంఆర్యు గారు. ఇక్కడ ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన వ్యక్తి ఈ స్తంభం వెనక ఉన్న వ్యక్తి అండి. ఆయన పేరు జాకబ్ గారు.
జా జాగ్రత్త.
మొత్తం రీజన్ మొత్తానికి ఆయన ఒక్కరే ఉంటారు. ఆయన్ని ఆర్ఎంఆర్యు అంటారు. సరే, ఆయన్ని ఆర్ఎంఆర్యు అంటారు. రిలేషన్షిప్ మేనేజర్ రూరల్ యూనిట్ దాని అర్థం. కర్నూలు జిల్లా వ్యాప్తంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచుల్లో హై వాల్యూ అగ్రికల్చర్ లోన్స్ ఏవైనా ఇవ్వాలి అంటే నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ కింద కానీ, కిసాన్ సమృద్ధి రిన్ కింద కానీ, అగ్రి ఎంటర్ప్రైజెస్ లోన్ కింద కానీ, అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద కానీ ఇవ్వాలి అంటే అది ఆయన ఆధ్వర్యంలోనే జరుగుతుంది అనమాట. గతంలో కర్నూలు పట్టణంలోనే శరణ్య అగ్రో ఫార్మ్స్ అని చెప్పి వాళ్ళు వెర్టికల్గా, అంటే మనం పంటలు పండిస్తామండి నేల మీద, భూమిని దున్ని ఇలా హారిజెంటల్గా సమతలంగా పంటలు పండిస్తాం నేల మీద. ఇప్పుడు కర్నూలు పట్టణంలో ఒక వ్యక్తి ఏం చేశాడంటే ఇలా వెర్టికల్గా నిట్ట నిలువుగా పుట్టగొడుగులను పెంచే కార్యక్రమం ఒకటి పెట్టారు. దాన్ని హైటెక్ అగ్రికల్చరల్ ఫార్మింగ్ చేస్తున్నారనమాట. బ్లూ లీవ్స్ ఫార్మ్స్, ఇంగ్లీష్లో లీవ్స్ అంటే ఆకులు, బ్లూ లీవ్స్ అంటే నీలి ఆకులు అనే ఒక అనుకుందాం తెలుగులో. బ్లూ లీవ్స్ ఫార్మ్స్ అనే సంస్థ హైదరాబాద్లో ఉంది. ఆ సంస్థ తాలూకా టెక్నికల్ సపోర్ట్తో ఆయన పుట్టగొడుగులు నేను పెంచుతానండి అని అన్నారు. చాలా వరకు చాలా బ్యాంకులను తిరిగారు, ఆయన ప్రాజెక్ట్ కోసం రిపోర్ట్లు సబ్మిట్ చేశారు.
మొదలు పెడతామండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు State Bank of India Gonegandla శాఖ వారి ఆధ్వర్యంలో అన్నదాత మహోత్సవం రైతు సమ్మేళనం అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భారతదేశానికి వెన్నుముక అయినటువంటి రైతు యొక్క ప్రాధాన్యతను గుర్తించి వారి యొక్క వ్యవసాయ అవసరాలకు అనుగుణంగా ఏవైతే బ్యాంకు వారు కొత్త స్కీముల్ని తీసుకొచ్చారో వాటన్నిటినీ కూడా రైతులకు వివరించడం జరిగింది. ఆధునిక వ్యవసాయ విధానాలతో పాటు Kisan Samruddhi Rin, agri enterprise loan, national livestock mission, అలాగే అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్లో భాగంగా high value agri loans sanction చేస్తాము అని చెప్పడం కూడాను దీని ఉద్దేశం. అలాగే కౌలు రైతులకి సిసిఆర్సి కార్డ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడాను టెనెంట్ ఫార్మర్స్ కింద లోన్స్ కూడాను ఇస్తాము అని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా గోనెగండ్ల మండల రైతు సోదరులకి, మీడియా మిత్రులకి, నా తోటి బ్యాంకు సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much. నా పేరు అమర్నాథ్ శ్రీనివాస్ అండి, Chief Manager Credit and N P A, Regional Business Office, State Bank of India, Kurnool.